మా అమ్మ ఊరి దగ్గర నుంచి పంపించిన దొండకాయలు ఇంకా అయిపోలేదు. ఆ దొండకాయలతో ఈరోజు ఇంకో ప్రయోగం చేశాను. నేను నాటు దొండకాయలతో ప్రిపేర్ చేశాను, కానీ ఈ రెసిపీకి హైబ్రిడ్ దొండకాయలు బాగా సెట్ అవుతాయి అనిపించింది. ఈ రోజు అయితే గుత్తి దొండకాయ ఉల్లికారం చేశాను. అది ఎలా చేయాలో మీకు కూడా చెప్తాను. ఫస్ట్ అయితే దొండకాయలు వాష్ చేసుకుని 4 చీలికలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేయండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేయాలి. వాటితో పాటు కొంచెం నానబెట్టిన చింతపండును కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయల కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చల్లారేలోపు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్, కట్ చేసుకున్న దొండకాయలు, కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దొండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసి బాగా ఫ్రై చేయాలి. నాకైతే ఈ కర్రీ అసలు నచ్చలేదు. నేను 2 mistakes చేశాను. చింతపండు కొంచెం ఎక్కువ వేసేసాను. దొండకాయలు మగ్గక ముందే కారం వేసి ఫ్రై చేశాను.